అబ్బు నా కోపం వచ్చాడు, దాన్ని కత్తి అందుకుని పొడతా కావచ్చు, జైలు పోతా కదా. మరి ఫ్రెష్ అప్ అయి పోవద్దా? ఫోటోలు తీయరానే?
బాగానే ఎక్స్ట్రా.
నీ మొగుడు ఫోటోలు అలా పడద్దా? ఈ సబ్బు సబ్బు అనుకో.
అది అక్కడనే ఉన్నది.
అందుకో శాతం అయితే లేదా? నిన్నేమన్నదిరా బంగారం?
ఓ బొచ్చడు అన్నది నన్ను, ఓ బొచ్చడు అన్నది నన్ను.
నీ అవ్వ, దాన్ని చూస్తానే ఉన్నానే, సంవత్సరం నుండి చూస్తానా, దొరుకుతలేదు.
సంవత్సరం నుంచా?
ఆ.
ఎందుకు?
అరే నిన్ను తిడతలేదానే దాన్ని లొల్లి పెట్టుకోవడానికి.
నాతో నీ సంవత్సరం నుంచి ఎప్పుడు లొల్లి పెట్టుకున్నది?
అరే అప్పుడప్పుడు చూస్తాను, అది కుళ్ళుకుంటుంది.
అవునా?
ఆ, మస్తు ఉంటుంది తెలుసా?
ఆ?
కుళ్ళుకునుడు.
చూసారా సార్ డబుల్ యాక్షన్?
మంచి అందంగా అనిపిస్తుంది కానీ కష్టమే.
ఏంది?
ఏ, నిన్ను రాని అనేది నువ్వు అందంగా ఉండవా?
అవునవును.
పరమ దుర్మార్గుడు సార్ వీడు.
పెద్ద తప్పు పని చేసిండే నేను.
దేనికి?
ఏం లేదు.